ఎయ్యి ఇప్పుడు గంట సేపు కోసావు నువ్వు.
ఏమో ఒక్కడే పోసా.
గంట నుంచి ఒక ముక్క కోసావా?
ఆ. ఆయాసం కూడా వస్తుంది.
అయిపోవచ్చింది ఇంకా.
ఇదిగోండి, ఇప్పుడైతే మనం బోటి గోంగూర చేద్దాము. చక్కగా బోటి అయితే తెచ్చి చేసి పక్కన పెట్టేశారు. ఇది రెండు సెట్లు బోటి అన్నమాట. అంటే ఇది కొంచెం గట్టి ముదురుగా అనిపిస్తుంది. నేను అందుకనే ఫస్ట్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ పెడతానండి. ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని ఒక నాలుగు విజిల్స్ పెడతాను. పెట్టిన తర్వాత ఇది ఎలా వండాలో చూద్దాం. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అలాగే పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. కొంచెం కల్లుప్పు, కొంచెం కల్లుప్పు కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఇది లోపల పొయ్యి మీద ఒక నాలుగు విజిల్స్ పెట్టి తీసుకొస్తాను. అలాగే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అంటే ఆ స్మెల్ ఏమీ తెలియకోకుండా కొంచెం వేసాను. ఇది విజిల్ పెట్టి తీసుకో.
పనులు అవుతాం కావాలి, తొందరగా అయిపోతాయని ఒకదాని అమ్మటి ఒకటి కడిగేసా.
ఎవరి పని వాళ్ళకే ఉంది ఖాళీ ఎవరు.
ఆ పొయ్యి ఏమైంది? అవుతుందా? ఏం పెట్టారు అక్కడ పొయ్యి మీద?
ఇంక నాకు కొంచెం నీళ్ళు ఈ ఆ సొరకాయ ముక్క కడుగుతాయి మణిగారు.
ఏ కడుగు?
సొరకాయ ముక్కలు కడుగుతాయి, కడిగిచ్చే ముక్కలు కడిగిచ్చి అంత మటుకు కడిగిచ్చేయలు
నేను కడిగిస్తాను. పళ్ళుల్లో కడిగి
పల్లీలో కూర ఆ రెండు ముక్కలు కడిగిచ్చేయాలి కదా.
ఒకళ్ళు వెళ్ళినా కోకలు ఒకళ్ళు వెళ్ళి ఏం మరి ఆంటీ నాకు తెలీదు. వెళ్ళిపోద్దే, వెళ్ళిపోతానంది.
వెళ్తానంది, ఆటో రాదంట చెబుతుంది. సెలవు పెట్టపోయా.
ఆరిపెట్టి ఎందులో తింటారు?
గారెలో కూర వండేవాళ్ళం, టమాటా పచ్చడి చేసేవాళ్ళం. లేకపోతే
సరిపోయింది.
వాళ్ళ గారెలు తినాలని ఉంది.
ఆయిల్ కాగింది, కరివేపాకు వేసాను.
ఎవరు ఏడు వందలు ఇస్తే వాళ్ళకి ఇస్తాను ఆ కూర.
ఏంటని అది పద్నాలుగు వందలా
ఐదు వందలు ఏడు వందలు చేశాడు ఆయన.
వేసే ఆయనకి అకౌంట్లో క్యాష్.
పోస్ట్ చేసిన దాంట్లో ఆరు వందలు.
ఏంటి ఐదు వందలు అంటే వేసే,
ఆహా, ఆరు వందలు అది.
ఆరు వందలు అంటే వేసే అకౌంట్లో క్యాష్. మాకు డబ్బులు చూడొచ్చు, లక్ష రెండు లక్షలు పాపం అలాంటి. మండుతుందా పొయ్యి? అది
ఆ,
ఆంటీనా మజా కానా? స్నానం చేయమని తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు చిన్ని బాబా
ఎవరిని? చింతల్లి వెళ్ళి స్నానం చేయి.
ఖాళీగా ఉంటే చేసేయండి, ఖాళీగానే ఉంది బాత్రూమ్.
అల్లం పేస్ట్ వేస్తున్నా నేను. ఇందులో పచ్చిమిరపకాయలు ఎందుకు వేయలేదంటే గోంగూరలో పచ్చిమిర్చి ఎక్కువ వేసాము, అందుకనే ఇందులో ఇట్లా
సంజయ్ సార్ అన్నం చూడు వచ్చేసినట్టుంది.
ఇవాళ స్పెషల్గా గోంగూర బోటి వండుతున్నామండి.
మ్మ్హ్మ్. ఈరోజు స్పెషల్ గోంగూర బోటి క్రిస్మస్ సందర్భంగా.
నా చేత్తో వండుతున్న గోంగూర బోటి మంచి కలర్ఫుల్గా మెరుస్తుందండి బోటి.
మ్మ్హ్మ్. కారం వేయంగానే మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా.
మెరుస్తుందంట.
అవును, వంట చేసేదాన్ని మెరవాలని మెరుస్తుంది అనుకోవాలి.
అమ్మ ఒక గిన్నె నీళ్ళు ఇస్తారా కొంచెం? ఎవరైనా ఖాళీగా ఉంటే కొంచెం నీళ్ళు ఇవ్వండి నాకు. అంటే మంట ఎదర తగులుతుంది. ఉడక రావట్లేదా? ఇంకోటి పెడదామా? పెట్టుకొని మళ్ళీ నా మీద పడ్డారు అప్పుడు.
సిమెంట్ కలర్ చీర ఇది బాగుంది. అయిపోయిందా వంట?
అయిపోయింది. ఇదిగో బిర్యానీ దమ్ముకేసా.
మ్మ్.
బిర్యానీ మాత్రం కేక.
మ్మ్హ్మ్.
పెట్టేటప్పుడు చూపిద్దాము. మంచిగా వచ్చింది బిర్యానీ.
బోటి గోంగూర.
బోటి అయితే దగ్గరకు అయిపోయింది. గోంగూర ఆంటీ తీసుకొస్తుంది మెదిపేసి.
మ్మ్.
ఫ్రెండ్స్ గోంగూర నేను మీకు ఎందుకు చూపించలేదంటే వాళ్ళ చాలా హడావిడి అయిపోయింది మొత్తం, అందుకని లోపల పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు గోంగూర, ఉల్లిపాయలు, టమాటాలు, ఆ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఈ లోపలైతే అది మగ్గ పెట్టేశాము. మగ్గ పెట్టి మెదిపి తీసుకొచ్చారండి.
వేసేయడమేనా?
వేసేయమంటావా?
వేసి
దాంతో రాదనుకుంటా.
కుర్పి అందుకో, మరి ఇది ఎందుకు
అదిగో అక్కడ ఉంది కురిపి.
గోంగూర ఎరగదీస్తుంది అది అసలు.
ఏమనుకున్నావు మరి? సంజురాజు వంట అంటే కేకే ఉండాలి మరి.
ఏమైనా పోతారేమన్నా?
ఏం పోయాం, పూర్తి చేసేయడమే. చాలే వదిలే అది.
లైట్గా ఉంది గోంగూర.
లైట్గానే ఉండాలి మరి. గోంగూర ఎప్పుడు బోటీని డామినేట్ చేయకూడదు,
అబ్బో.
ఇలా ఉంటేనే బోటి తిన్నట్టుండేది.
తిన్నట్టు ఉంటుంది. అవును,
చక్కగా గోంగూర కలిసిన బోటి
గోంగూర మీ చేత్తో ఉండాలి అయితే, మీ చేత్తో కలిపారు.
సరిపోద్ది.
అందులో పడి నీళ్ళలో వేసి ఏమన్నా ఉందా అసలు? సూపర్, ఎక్సలెంట్, అదిరిపోయింది అంతే. ఇప్పుడైతే లాస్ట్గా ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇదిగోండి, చంపేసింది బోటి మాత్రం. కొంచెం కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేద్దాం. ఓకే,
ఏమేమి వండారు అయితే ఇవాళ?
ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేసామండి. కట్టా చేసాము, ఇందాక మీరు చూసారు కదా.
పైంది కట్టానా?
అది కట్టా, దాని బరువు కూడా పెట్టేశాను నేను. కట్టా చేసాము, గోంగూర బోటి చేసాం. అలాగే లోపల పూర్ణాలు చేస్తున్నారు అనమాట మన వాళ్ళు. ఇవాళకి ఇదండి స్పెషల్.
పెరుగు చట్నీ కూడా ఉందిగా,
పెరుగు చట్నీ, పెరుగు చట్నీ, స్వీట్, కేక్ అన్నీ ఉన్నాయి.
వైట్ రైస్.
వైట్ రైస్ కూడా
ఈరోజు పండగ స్పెషల్ ఇది.
ఇది.
అందరం కలిసి చర్చిలోనే చేసుకుందామని చర్చిలో వంటలు అయితే చేసామండి.
ఓకే, ఇది అయిపోయింది, మూత పెట్టేసేద్దాం. ఏండి అది తీసేయాలి.